జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడ్డ తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత దశాబ్దాలుగా కనీసం చట్టసభలు మొహాలు కూడా చూడని వర్గాలకు, సామాజిక వర్గాలకు, నిరుపేద అట్టడుగు వర్గాలకు కూడా ఉన్నతమైన అవకాశాలు కల్పించుకుంటూ సామాజిక న్యాయాన్ని కొలతలు పెట్టినట్లు తన అమలు చేసి చూపెడుతున్నారు. దశాబ్దాలుగా కేవలం కొన్ని అప్పర్ క్యాస్ట్లు అనబడే వాళ్ళకు మాత్రమే, సోకాల్డ్ అప్పర్ క్యాస్ట్లు అనబడే వాళ్లకు మాత్రమే కంచుకోటలుగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా వాళ్ళను పక్కన పెట్టేసి బీసీలకు అవకాశం ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో చాలా ధైర్యమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాలకు మద్దతు పలకాల్సిన అవసరం కూడా ఆ అట్టడుగు వర్గాలు, ఆ సామాజిక వర్గాల మీద ఖచ్చితంగా ఉంది అని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా కాకముందు వరకు తెలుగుదేశం బీసీల పార్టీ, మా పార్టీ మా పార్టీ అని చెప్పి వాళ్ళు ఓన్ చేసుకునేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ మీడియా బలంగా ఉండే కాబట్టి వాళ్ళు ఏం చెబితే అవి అవే పవిత్ర గ్రంథాలు అయిపోయాయి కాబట్టి జనానికి కూడా క్రాస్ చెక్ చేసుకునే అవకాశం లేకుండా పోయేది. వాళ్ళు చెప్పిందే నిజం అనుకునే పరిస్థితి ఉంటుండే. ఒక్క బీసీని కూడా 14 నుంచి 19 వరకు చూసుకున్నా కనీసం ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపించలేదు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక ఎస్సీని రాజ్యసభకు పంపించలేదు. అయినా కూడా అవన్నీ కవర్ చేసుకుంటూ వచ్చింది తెలుగుదేశం మీడియా. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంక్ అన్నింటినీ కూడా తన వైపు లాక్కున్నారు. లాగి వాళ్ళు జగన్ వైపు నిలబడే తర్వాత ఆ సామాజిక న్యాయాన్ని తూచా తప్పక పాటించుకుంటూ ఆ వర్గాలకు అగ్ర ప్రాధాన్యత ఇస్తూ ఆ వర్గాలను గౌరవించుకుంటూ తన పాలన కూడా సాగించుకుంటూ వెళ్తూ ఉన్నారు. రాబోయే ఎన్నికలకు సంబంధించి కూడా వాళ్ళకే పెద్దపీట వేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో బీసీలకు పెద్దపీట వేయడం, సామాజిక న్యాయం అనే అంశంలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడో అందనంత దూరంలోనే ఆగిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వచ్చే ఎన్నికలకు సంబంధించి సామాజిక న్యాయం అనే అంశంలో అభ్యర్థుల ఎంపిక విషయంలో జగన్కి చంద్రబాబు చాలా దూరం ఆగిపోతూ ఉన్నారు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 43 మంది బీసీలకు టికెట్లు ఇస్తే ఇప్పుడు ఇంకొక 16 మాత్రమే ప్రకటించాలి. కేవలం 24 సీట్లు మాత్రమే బీసీలకు ఇచ్చారు చంద్రబాబు. అదే చంద్రబాబు సొంత సామాజిక వర్గానికి ఇప్పటికి 28, 29 ఇచ్చారు. అంత శాతంగా ఉన్న బీసీలకు చంద్రబాబు సామాజిక వర్గం ఇచ్చిన అన్ని సీట్లు కూడా ఇవ్వలేదు. కాపులకు తక్కువే, మైనార్టీలకు తక్కువే, కమ్మ అదే చంద్రబాబు గారి సొంత సామాజిక వర్గం అండ్ రెడ్డి సామాజిక వర్గం, కొన్ని అప్పర్ క్యాస్ట్లకు బాగానే ప్రియారిటీ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఎలా చెప్పుకోగలుగుతారు?
మా పార్టీ అది, మా పార్టీ సామాజిక న్యాయాన్ని పాటిస్తుందని చెప్పి ఏ విధంగా చెప్పుకోగలుగుతారు? జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నా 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 అని మాటల్లోనే కాదు, చేతల్లో కూడా చూపెడుతూ ఉన్నారు. అందుకే బహుశా ఆ సామాజిక వర్గాలు కూడా ఎప్పటి నుంచో మనం చట్టసభలో మొహాలు కూడా చూడనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవకాశం కల్పించుకుంటూ వస్తూ ఉన్నారు, ఇన్ని దశాబ్దాలుగా లేనిది అని. బహుశా ఆ వర్గాలు కూడా అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉంటూ వస్తూ ఉండొచ్చు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జగన్ ఎగ్జిక్యూట్ చేసినంతటి సామాజిక న్యాయాన్ని చంద్రబాబు ఎగ్జిక్యూట్ చేయలేరు, ఇంపాసిబుల్. అది మరొకసారి చేతల్లోనే నిరూపితమైంది కదా. ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చూడండి, ఇక్కడే నిరూపితమైందిగా. మనం కొత్తగా థియరిటికల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కదా, ప్రాక్టికల్గానే కనిపిస్తూ ఉంది కదా. జగన్ అమలు చేసి చూపెడుతున్న సామాజిక న్యాయం అంశంలో చంద్రబాబు ఎక్కడో అందనంత దూరంలో వెనకబడిపోయారు అని.